హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో బూరెల్లాగా పొంగే ఈ Snacks రెసిపీ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. వర్షం పడ్డప్పుడు వేడివేడిగా ఈవినింగ్ పూట ఇలా చేసుకున్నామంటే కడుపు నిండా తినేసేయచ్చండి. మనకి ఓపిక ఉంటే కొంచెం టమాటా చట్నీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది, లేదంటే స్పైసీగా ఉంటాయి కాబట్టి అలాగే తినేసేయచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం మిక్సీ జార్లోకి ఒక నాలుగు వరకు పచ్చిమిర్చి వేసుకోండి, స్పైసీకి తగ్గట్టుగా. అలాగే అల్లం వేసుకోవాలి. అల్లం కొంచెం ఎక్కువే వేసుకోండి, అల్లం ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి కానీ ప్యాన్ కానీ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటూ రోలింగ్ బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోవాలి వాటర్ని. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మరిగేటప్పుడు సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యం పిండి ఈ కొలతల ప్రకారం తీసుకోండి, ఇంకా ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతాయి. ఇలా సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలిసేటట్టుగా కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇది కొంచెం వేడి తగ్గాక చేత్తో తాకగలిగినంత వేడి ఉన్నప్పుడు చేత్తో బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని అన్నీ ఇంట్లో ఉన్న వాటితోని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ఉండాలన్నమాట పిండి కన్సిస్టెన్సీ. ఒకవేళ కొంచెం లూజ్ అయినా పిండి వేసుకోండి, కొంచెం గట్టిగా అయినా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఇలా కలిపేసుకున్నాక కొంచెం పిండిని తీసుకోవాలి. చేతికి ఆయిల్ అప్లై చేసుకొని తీసుకోండి, చేతికి అతుక్కోకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కొంచెం పిండిని తీసుకొని ఏదైనా కవర్ మీద ప్రెస్ చేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ మందంగా లేకుండా మరీ పల్చగా లేకుండా ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్రెస్ చేసుకున్నాక ఒక గిన్నె తీసుకొని ఎడ్జెస్ ఉన్నది ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా అయితే రౌండ్గా వస్తుంది. బియ్యం పిండి కాబట్టి మనకి ఎడ్జెస్ కొంచెము బ్రేక్ అయినట్టు ఉంటాయి కదా, అలా లేకుండా నీట్గా వస్తుంది ఇలా మనం గిన్నెతో కట్ చేసుకోవడం వల్ల.
చూసారు కదా, మనకు నచ్చిన సైజులో ఇలా చేసుకోవాలి, ఇంత మందంలో, మరీ పలచగా లేకుండా. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ బాగా హీట్లో ఉండాలండి. ఆయిల్ బాగా హీట్ ఉంటేనే వేస్తూనే బాగా పొంగుతూ వస్తాయి, లేదంటే పొంగవు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా మనకి ఒకటి పొంగాక పైకి వచ్చాక మాత్రమే ఇంకోటి వేసుకోండి. ఇలా మనకి ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. తిన్న కొద్దీ తినాలనిపిస్తాయండి, చాలా రుచిగా ఉంటాయి. స్పైసీగా వేడివేడిగా ఈవినింగ్ పూట బెస్ట్ Snacks రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. చూశారు కదా, ఇలా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.